ఉక్కు కార్మిక సంఘాలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన జనసేన నేత బొలిశెట్టి సత్యనారాయణపై తక్షణమే చర్యలు తీసుకోవాలని ఏఐటియుసి విశాఖ జిల్లా కౌన్సిల్ అధ్యక్షుడు అచ్యుతారావు డిమాండ్ చేశారు. గురువారం నగరంలోని ఏఐటియుసి కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ విశాఖ ఉక్కు పరిరక్షణకై పదమూడు వందల నలభై రోజుల నుంచి కార్మికులు, కార్మిక సంఘాలు నిరసనలు తెలియజేస్తున్నాయని, వాటిని ఏమాత్రం పరిగణలోకి తీసుకోకుండా బొలిశెట్టి ఇష్టానుసారంగా వ్యాఖ్యలు చేయడం సరికాదన్నారు. ప్రైవేటీకరణ చేసే విషయంలో కార్మిక సంఘాల నాయకులు అవిశ్రాంత కృషి చేస్తున్నారని, వారి ప్రయత్నాన్ని నీరుగార్చే విధంగా ఇష్టానుసారంగా వ్యాఖ్యలు సరికాదన్నారు. తక్షణమే కార్మిక సంఘాల ప్రతినిధులకు బొలిశెట్టి క్షమాపణలు చెప్పాలన్నారు.
కార్మిక వర్గాన్ని మోసం చేస్తూనే ప్రకటనలతోనే పరిమితం అవుతున్నారు తప్ప ఆచరణలో ఎక్కడా కూడా దాన్ని ప్రభుత్వ రంగ సంస్థగా కొనసాగించడం కోసం లేదా కాయిలాపడ్డ పరిశ్రమను రక్షించాలనే ఉద్దేశం ఏ కాసాన కనపడకపోగా రీసెంట్గా జనసేన నాయకులు బొలిశెట్టి సత్యనారాయణ గారు ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మిక వర్గాన్ని, కార్మిక నాయకుల్ని అసభ్యంగా తోలనాడడాన్ని ఏఐటీసీ విశాఖ జిల్లా సమితి ఖండిస్తూనే వారి అధినేత అయినటువంటి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి మీ ద్వారా ఒక బహిరంగ లేఖని పంపిస్తున్నాం. ఎందుకంటే బొలిశెట్టి సత్యనారాయణ గారికి వారి చరిత్ర ఏమిటంటే బినామీ కాంట్రాక్టర్ కాబట్టి ఆయన బినామీ మాత్రమే మాట్లాడుతున్నాడు అన్నది మాకు అర్థమవుతుంది. ఆయన చేత ఎవరో వెనకుండి మాట్లాడిస్తున్నారు తప్ప ఆయనకి ట్రేడ్ యూనియన్ గురించి ఏబీసీడీలు తెలియదు అన్నది ఏఐటీసీ ఘంటాపథంగా చెప్పగలదు. చరిత్ర ఉంది ఈ దేశంలో ట్రేడ్ యూనియన్ ఉద్యమానికి. ట్రేడ్ యూనియన్ పుట్టినాకే ఈ దేశంలో రాజకీయ పార్టీలు పుట్టాయి. అది కమ్యూనిస్ట్ పార్టీ అయినా కాంగ్రెస్ పార్టీ అయినా ఈ దేశంలో పంతొమ్మిది వందల ఇరవైలో ఏఐటీసీ పుట్టిన తర్వాతే రాజకీయ పార్టీలు ఇక్కడ పుట్టాయి. ట్రేడ్ యూనియన్ స్వతంత్ర ఉద్యమం నుండి అనేక ఆటుపోట్లకు ట్రేడ్ యూనియన్లు కార్మిక వర్గం ఈ దేశంలో నిలబడ్డాయి. సరే, పొరపచ్చలు లేవా అంటే, భేదాభిప్రాయాలు లేవా అంటే ఈ భారతదేశమే భిన్నత్వంలో ఏకత్వం. ఈ భారతదేశ ప్రజలు అనేక సంస్కృతులు ఉన్నాయి, అనేక సంప్రదాయాలు ఉన్నాయి, అనేక ప్రజా సంఘాలు ఉన్నాయి. కానీ సమయం వచ్చినప్పుడు కార్మిక వర్గం అంతా కోటాను కోట్ల మంది రోడ్డులెక్కిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఈ నరేంద్ర మోడీ వచ్చిన పది సంవత్సరాల కాలంలో పదిసార్లు సార్వత్రిక సమ్మెలు జరిపింది. కార్మిక వర్గం అంతా ఏకతాటి మీద ఉండి దేశవ్యాప్తంగా కోటాను మంది సమ్మె చేశారు. ఈ బొలిశెట్టి వారికి చరిత్ర తెలియదు. వారు ఎందుకంటే బినామీ కాంట్రాక్టర్ కాబట్టి బినామీ మాటలు మాట్లాడి అసభ్య పదజాలం, కార్మికులు అమ్ముడిపోయారు, కార్మికులు దొంగలు, ఎవడైనా కార్మికుడు తప్పు పని చేస్తుంటే మొత్తం కార్మిక వర్గాన్ని నిందించవలసిన అవసరం లేదు. నీకేమైనా దమ్ముంటే ఆ స్టీల్ ప్లాంట్ గేట్ దగ్గర శిబిరం దగ్గరకు వచ్చి ఫలానా నాయకుడు తప్పు పని చేశాడు, లేదా ఫలానా నాయకుడి వల్ల ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అయిపోయిందని చెప్పగల ధైర్యం నీకుందా? నీకు అసలు ట్రేడ్ యూనియన్ ఉద్యమం గురించి ఏమైనా తెలుసా అని ప్రశ్నించవలసిన పరిస్థితి వస్తుంది. మేము పవన్ కళ్యాణ్ గారికి మా విజ్ఞప్తి ఏంటంటే, మీ మీద మాకు అపారమైన గౌరవం ఉంది. మీరు ఒక మాట ఇచ్చారు, ఎన్నికల్లో స్టీల్ ప్లాంట్ని పరిరక్షిస్తామని మేము ఇవాళ మీకు కానీ చంద్రబాబు నాయుడు కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ చెప్పేది ఏంటంటే, సరే గత ప్రభుత్వం చేసిందా చేయలేదా అన్నది తోవడం కాదు, ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చారు కాబట్టి, మీరు అదే కూటమిలో ఉన్నారు కాబట్టి నరేంద్ర మోడీకి ఈ ఏదైతే అఖిల పక్ష పోరాట కమిటీ స్టీల్ ప్లాంట్ ఉందో ఆ పోరాట కమిటీని, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్షాలన్నింటినీ కూడా ఏకతాటి మీదకి మీ ఇద్దరు తీసుకుని నరేంద్ర మోడీ దగ్గరికి తీసుకెళ్లి ఈ స్టీల్ ప్లాంట్ పరిరక్షించాలి. అదే సందర్భంలో ఇలాంటి బినామీ బొలిశెట్టి సత్యనారాయణకి మీరు కానీ బేషరతుగా క్షమాపణ చెప్పకపోతే భవిష్యత్తులో విశాఖ కార్మిక వర్గంతా ఏకతాటికి వచ్చి మీకు ఏ విధమైన బుద్ధి చెప్పాలో తొందరలోనే చెప్తామని, మర్యాదగా రెండు మూడు రోజుల్లో మీరు మీరు వాడిన దుర్భాషల్ని వెనక్కి తీసుకుంటే సభ్య సమాజం మిమ్మల్ని గౌరవిస్తుందని, లేదా సభ్య సమాజంలో కార్మిక వర్గం మిమ్మల్ని ఏలెత్తి చూపించి వెలివేయాల్సిన పరిస్థితి వస్తుందని బొలిశెట్టి వారికి ఏఐటీసీ ఘాటుగా విజ్ఞప్తి చేస్తుంది.